సో అందుకని ఇవాళ టొమాటో పచ్చడి చేస్తున్నాను. Hi, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారు నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇక్కడ మా కెనడాలో క్లైమేట్ ఇప్పుడిప్పుడే చక్కగా వార్మ్ అవుతుందండి. పిల్లలు కూడా ఈ క్లైమేట్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా బ్యాక్ యార్డ్లో ఆడుకుంటున్నారు అనమాట. ఈ వార్మ్ క్లైమేట్లో మంచి పచ్చడి చేసుకోవాలనిపించింది. సో అందుకని ఇవాళ టొమాటో పచ్చడి చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ పచ్చడి ఏంటంటే ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, వాళ్ళు చేసి పెట్టారు మాకు. ఇన్స్టెంట్గా వెంటనే నచ్చేసింది అనమాట. సురేష్కి కూడా ఇది ఫేవరెట్ రెసిపీ. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ చేసి సురేష్కి పెడతారనమాట. సో ఇదేంటంటే ఇన్స్టెంట్ టొమాటో పచ్చడి అయినా కూడా ఇది ఒక 20 డేస్ మనం ఫ్రిడ్జ్లో చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ రోజులు సేవ్ చేసుకోవచ్చు, కానీ అన్ని ఎక్కువ రోజులు ఉండదనుకోండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి త్వరగా అయిపోతుంది పచ్చడి. సో ఇంకా లేట్ చేయకుండా ఇవాళ ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే దీనికోసం నేను కొంచెం పండిన టొమాటోస్ తీసుకున్నాను. అలాంటివి అయితేనే పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో వీటిని వైన్ టొమాటోస్ అంటారు ఇక్కడ కెనడాలో కానీ యుఎస్లో కానీ మనకి వైన్ టొమాటోస్ అంటారు వీటిని. సో ఇవి నేను అరౌండ్ ఒక 15 టొమాటోస్ తీసుకున్నాను. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద టొమాటోస్. ఈ టొమాటోస్ని నేను ఇలాగా పెద్ద పెద్ద ముక్కలు చేసుకున్నాను, ఎందుకంటే మరీ చిన్నగా అవసరం లేదు, మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటో పీసెస్ ఇందులో ఉడకపెట్టుకోవాలన్నమాట. పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో మనం ఈ టొమాటోస్ని ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టకూడదండి ఉడకపెట్టేటప్పుడు, అది మటుకు గుర్తుపెట్టుకోండి. మూత పెట్టకుండా మనం వీటిని ఇప్పుడు ఉడకపెట్టుకుందాం. సో మీడియం ఫ్లేమ్లో మనం ఈ టొమాటోస్ని ఉడకపెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్ పెట్టకూడదు అండ్ మూత పెట్టకుండా ఉడకపెట్టుకోవాలి.
టొమాటోస్ అన్నీ ఉడికి ఇలా దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇలా అవ్వడానికి నాకు ఒక 1 అవర్ పట్టింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, కింద అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఉడికిన తర్వాత ఇందులో నేను చింతపండు పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర చింతపండు పేస్ట్ లేకపోతే చింతపండు నానబెట్టుకుని ఆ జ్యూస్ అన్న కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఒక 1 స్పూన్ ఆఫ్ చింతపండు పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ చింతపండు పులుపు అనేది టోటల్లీ మీ టేస్ట్ అండి. మీకు చింతపండు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం తక్కువ పులుపు అయినా పర్వాలేదు అనుకుంటే 1 and 1.5 spoons అలా సరిపోతుంది. అండ్ మీరు తీసుకున్న చింతపండు ఎంత పుల్లగా ఉంది దాన్ని బట్టి కూడా మీరు చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. పచ్చడికి టేస్ట్ అంతా కూడా వెల్లుల్లిపాయల వల్ల వస్తుందండి. నేను ఒక 20 నుంచి 25 వరకు వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకున్నాను. సో కొంచెం పెద్ద సైజు ఉన్నవి తీసుకున్నాను. వాటిని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్గా చేసుకోకర్లేదు, కొంచెం కచ్చపచ్చగా చేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ పేస్ట్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. పచ్చడి కదండి, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని కారం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఆయిల్ పైకి తేలుతుంది. చింతపండు కారం అంతా కలిసి మంచిగా పచ్చడి బాగా కుక్ అయింది. అండ్ ఈ టైంలో మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ ప్రకారం యాడ్ చేసుకోండి. అండ్ పచ్చడికి అయితే యాక్చువల్లీ కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. సో చూసుకుని మీరు చక్కగా కలుపుకుని ఇలాగ మొత్తం అంతా కూడా నూనె అంతా పైకి వచ్చే వరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం కుక్ చేసుకున్నామంటే ఆయిల్ ఇలా చక్కగా పైకి తేలి మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా దీనికి మనం పోపు పెట్టుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో కొంతమంది ఏంటంటే పోపుకి కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకుంటారు. నేను పచ్చడిలోనే కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేశాను కాబట్టి పోపుకి అంత ఆయిల్ యాడ్ చేయట్లేదు. వేడయ్యాక అందులో నేను ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఆవాలు కొంచెం చిట్పట అన్నాక ఇందులో ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే ఈ స్కిప్ అవాయిడ్ చేసేయచ్చు. సో దాని తర్వాత ఇందులో నేను మినప్పప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడికి మనం కొంచెం తాలింపుకి పప్పులు ఎక్కువ యాడ్ చేసుకుంటే మధ్యలో తగులుతూ బాగుంటుందన్నమాట. సో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి మినపప్పు కానీ శనగపప్పు కానీ. సో ఇవి యాడ్ చేసుకుని కొంచెం నేను ఒక 2 నిమిషాలు మినపప్పు శనగపప్పు ఫ్రై అవ్వాలి కదా, ఆ ఫ్రై అయ్యే వరకు మనం ఒకసారి కలుపుకోవాలి. అండ్ దాని తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకండి, పప్పులు మనకి మాడిపోయినట్టు వస్తుంది. సో లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలు నేను సెపరేట్గా పెట్టుకున్నాను, వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా కలుపుకొని చక్కగా పోపు రెడీ చేసుకున్నాము. ఈ పోపు ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, ఈ కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు వాటన్నిటి వల్ల కూడా. సో ఇది మంచిగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం పచ్చడిలో కలిపేసుకుందాము.
పోపు అంతా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ చూసారు కదా, చూడ్డానికి చాలా యమ్మీగా చాలా టెంప్టింగ్గా ఉంది కదా. చేసుకోవడం చాలా ఈజీ అండి. అండ్ పెద్ద ఎక్కువ స్టెప్స్ కూడా లేదు, ఎక్కువ ప్రాసెస్ కూడా లేదు. జస్ట్ మనకి టొమాటో ఉడకడానికి టైం పడుతుంది. అది కూడా మీరు ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. మీరు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది, అదే ఉడికిపోతుంది. అండ్ దీన్ని బాగా చల్లారాక మాత్రమే మనం ఒక బాటిల్లో తీసుకోవాలన్నమాట. నేను పచ్చడి నైట్ చేశానండి. సో నైట్ అంతా కూడా ఇలాగా వదిలేసాను చల్లారడానికి. మూత మటుకు క్లోజ్ చేయకూడదు, జస్ట్ అలాగా మూత ఓపెన్ చేసి మనం చల్లార్చుకోవాలి. అండ్ మార్నింగ్ లేచాక చక్కగా చల్లారిపోయింది. నేను పచ్చడి అంతా తీసి ఒక గ్లాస్ జార్లో వేసేస్తున్నాను. సో నేను 15 వైన్ టొమాటోస్ తీసుకున్నానండి. దాంతో నాకు ఈ జార్ నిండా కూడా పచ్చడి వచ్చింది. అండ్ అదే కాకుండా ఇంకా కొంచెం ఒక చిన్న బాక్స్లో కూడా తీసుకుని పెట్టుకున్నాను. సో చూసారు కదా, యమ్మీగా చాలా టేస్టీగా వచ్చిందండి. అండ్ సింపుల్ ప్రాసెస్ కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ టొమాటో పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ సమ్మర్ టైంలో ఇలాంటి పచ్చళ్ళు అందరూ చేసుకుంటారు కదా, మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా చెప్తారనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ యమ్మీ టొమాటో పచ్చడి రెసిపీ చూసారు కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో టొమాటో మొక్కల స్టేటస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో లాస్ట్ టైం గార్డెనింగ్ వ్లాగ్లో మీకు చూపించాను కదా, సీడ్ స్టార్టర్ కిట్ ఒకటి తీసుకుని టొమాటో గింజలు, అలాగే వంకాయ గింజలు, బేసిల్, రోజ్మేరీ ఇవన్నీ కూడా నేను అందులో వేశాను. సో అవి చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చాయి. ఆ వ్లాగ్ కనుక ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. అందులో డీటెయిల్గా సీడ్ స్టార్టర్ కిట్ అంటే ఏంటి, ఎలా యూజ్ చేయాలి అవన్నీ కూడా చూపించాను. సో చూసారు కదా, ఇలా మొక్కలు కొంచెం బాగా పెరిగాయి. వీటిని ఇప్పుడు కుండీల్లోకి మార్చే టైం వచ్చేసింది. అండ్ అలాగే దానికోసం మట్టి కూడా తీసుకున్నాను కుండీలోకి వేయడానికి. ఇది ప్రోమిక్స్ అని వెజిటేబుల్స్, హర్బ్స్ ఇవన్నీ కూడా ఇందులో ఈ మట్టిలో బాగా పెరుగుతాయి అన్నమాట. ఇది కాస్కోలో దొరుకుతుంది, దాన్ని తీసుకున్నాము. అండ్ కుండీలు కూడా అరౌండ్ 15 కుండీల వరకు తీసుకున్నాను. సో ఈ మట్టి అంతా కూడా ఇప్పుడు ఇందులో నీట్గా సెట్ చేసేస్తాను. అండ్ ఈ కుండీలో వచ్చేసి ప్లాస్టిక్ కుండీలే తీసుకున్నాను. అండ్ కుండీలకి వెనక నేను చిన్న కన్నం పెట్టాను అనమాట అన్ని కుండీలకి కూడా. సో ఇది చాలా ఈజీ అండి. మనం ఒక చాక్ని మంటలో కాల్చి మనం జస్ట్ ఇలాగా చిన్న చిన్నగా హోల్స్లా చేసుకోవచ్చు. సో కుండీలన్నింటిలో కూడా నేను మట్టి అంతా కూడా నీట్గా ఫిల్ చేశాను. అదొక పెద్ద ప్రాసెస్ అయిందండి, పెద్ద ప్యాక్ కదా, అది కట్ చేసి నీట్గా మట్టి అంతా చేసి కుండీలన్నింటిలో కూడా ప్యాక్ చేశాను. అండ్ మిగతా కొంచెం మట్టి ఉండిపోయింది, వాటిని నీట్గా క్లీన్ చేసి అదంతా కూడా ఇప్పుడు నేను కుండీల్లో సెట్ చేసేస్తాను. అండ్ నేను ఇదంతా చేస్తుంటే ఆరవ్ నా చుట్టూ తిరుగుతూ అసలు ఆ మట్టి అంతా పీకుతూ ఉన్నాడనమాట. సో అందుకని చాలా టైం పట్టేసింది.
ఇలా మొక్కలన్నీ కూడా ఇప్పుడు కుండీలోకి మార్చేద్దాము. యాక్చువల్లీ పైన వైట్గా మీకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న ఫంగస్ లాగా పట్టిందండి. ఎందుకంటే లోపల ఉన్నాయి కదా, అండ్ కొంచెం వాటర్ కూడా ఎక్కువైనట్టుంది వాటికి. సో అందుకని ఇమీడియట్గా నేను వాటిని కుండీలోకి మార్చేస్తున్నాను. సో వంకాయలు, టొమాటోలు బాగా పెరిగాయండి. మిగతా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అందులో ఒక సైడ్ మధ్యలో ఉన్నవేమో రోజ్మేరీ అనమాట. అండ్ అటు సైడ్ చివరున్నవన్నీ కూడా తులసి. ఫస్ట్ అయితే నేను వంకాయల్ని నీట్గా పాట్లో అరేంజ్ చేసేస్తున్నాను. సో ఇలాగా పాట్కి మంచిగా మట్టి అంతా కూడా సెట్ చేసేసాను. అండ్ మధ్యలో మనం చిన్నగా ఇలాగా మట్టిని కొంచెం తవ్వి అందులో ఈ మొక్కల్ని మనం అందులో పెట్టాలన్నమాట. పైన చుట్టూ ఉన్న ర్యాపర్ ఉంది చూసారా, అది తీయక్కర్లేదండి, ఎందుకంటే అది మట్టిలో కలిసిపోతుంది. దాంతోనే అలా పెట్టేసేయచ్చు అనమాట. ఇలా మధ్యలో మొక్క పెట్టి చుట్టూ అంతా కూడా నీట్గా మట్టితో సెట్ చేసేస్తున్నాను. అలాగే మిగతా పాట్స్ అన్నీ కూడా నేను మొక్కలు పెట్టేస్తున్నాను. ఒక దాంట్లో వచ్చేసి రెండు రెండు వంకాయ మొక్కలు కూడా పెట్టాను. ఇంకో కొన్ని పాట్స్లో వచ్చేసి ఒక్కొక్కటి పెట్టాను, అలా పెట్టాను అనమాట. సో ఎక్కువ పాట్స్ లేవు కాబట్టి నేను ప్లాంట్స్ అన్నీ కూడా నీట్గా సెట్ చేస్తున్నాను, ఎన్ని పాట్స్ ఉన్నాయో దాని ప్రకారం.
సో చూసారు కదా, ఇలా మొక్కలన్నీ కూడా నీట్గా నేను కుండీల్లో అరేంజ్ చేసుకున్నాను. సో ఇవి వచ్చేసి టొమాటో మొక్కలండి, రెండు రెండుగా వేశాను. అండ్ ఇంకొక టిప్ చెప్తాను, ఇది టొమాటో మొక్క, ఇది తులసి. టొమాటో తులసి పక్క పక్కన పెడితే రెండు కూడా బాగా పెరుగుతాయంట. సో మీలో ఎవరైనా బేసిల్ అండ్ టొమాటో రెండు వేస్తుంటే కనుక రెండు కలిపి ఒక కుండీలో వేయండి. సో ఒక రెండు కుండీలు నేను అలా వేసాను అనమాట. ఒక టొమాటో అండ్ ఒక తులసి అలా వేశాను. మిగతావి రెండు, ఇవి రెండు టొమాటో ముక్కలు, రెండు టొమాటో ముక్కలు అలా వేశాను. ఇవి వచ్చేసి రోమా టొమాటోస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చెర్రీ టొమాటోస్. చూసారా, గుర్తుండడానికి పాట్స్ మీద నేను ఇలా పెట్టుకున్నాను, సో that మర్చిపోకూడదని. సో ఈ రోమా టొమాటోస్ అన్నీ కూడా ఇలాంటి పాట్స్లో పెట్టాను. అండ్ చెర్రీ టొమాటోస్ అన్నీ కూడా ఇలాగ బ్లాక్ కలర్ పాట్స్లో పెట్టాను. ఇవన్నీ చెర్రీ టొమాటోస్ అనమాట. వీటన్నిటిని కూడా, వీటికి కూడా ఒక రెండు పాట్స్లో నేను పక్కనే బేసిల్ వేశాను, సో that బాగా పెరుగుతాయని చెప్పి. మిగతా వాటిలో రెండు రెండు టొమాటోస్ కింద వేశాను. అండ్ ఇది వచ్చేసి బేసిల్, మన తులసి. ఇది ఇండియాలో దొరికే తులసిలా కాదండి, ఇక్కడ దొరికే బేసిల్ అనమాట. సో అది కూడా నేను బేసిల్ మూడు ముక్కలు ఇలాగా మూడు మూడు కలిపి ఒకే దాంట్లో పాట్లో వేసేసాను. అండ్ ఇది వచ్చేసి రోజ్మేరీ హర్బ్, చాలా మందికి తెలిసే ఉంటుంది, మన కుకింగ్లో ఇక్కడ వాడతారు. సో ఆ హర్బ్ కూడా ఇక్కడ వేసాను. అండ్ తర్వాత ఇవి వచ్చేసి వంకాయలండి. సో వంకాయలు నేను ఒక్కొక్కటి విడిగా వేసాను, అలాగే కలిపి కూడా వేసాను. వంకాయలు కొంచెం ఎక్కువ వేసాను, బాగా వస్తాయేమో అన్న ఆశతో. అండ్ అలాగే ఇది వచ్చేసి ఓక్రా అంటే బెండకాయలు అనమాట. బెండకాయలు నేను ఎక్కువ వేయలేదు, 2 మాత్రమే వేశాను. సో అవి కొంచెం పెరుగుతున్నాయి, వాటిని కూడా ఇలా ఇక్కడ సెట్ చేశాను. సో యాక్చువల్లీ ఇవి బయట పెడదాం అనుకున్నాను, కానీ నేను ఇదంతా మట్టంతా సెట్ చేసే టైంకి బాగా వర్షం పడిపోయింది నిన్న నైట్. అందుకనే కూడా నేను ఇంకా బయట పెట్టకుండా ఇంట్లోనే పెట్టాను. సో కొంచెం ఇప్పుడే కొంచెం ఎండ వస్తుంది, కొంచెంసేపు అయ్యాక నేను బయటకు తీసుకెళ్ళి వీటిని సెట్ చేసేస్తాను.
సో అదండి, చూసారు కదా మా గార్డెనింగ్ అయితే ఇలా నడుస్తుంది. టొమాటో మొక్కలు అండ్ వంకాయ మొక్కలు అవన్నీ కూడా పెరుగుతున్నాయి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then, take care. Bye bye.